హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవేంటి బూర్లు అనుకుంటున్నారా? అస్సలు కానే కాదండి, mirchi bajji. Mirchi bajji పొడుగ్గానే ఉండాలా, ఇలా రౌండ్గా ఉండకూడదా అనే ఆలోచన వచ్చింది. యాక్చువల్గా ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు మిర్చి ఇలా పెద్దవి వచ్చాయండి. గ్లాస్లో పిండి కలుపుకొని వేసుకోవచ్చు, కానీ కడాయిలో నూనె చాలా పోయాల్సి వస్తుంది. సో ఇలా కట్ చేసి వేసానండి. పిండి కూడా మిర్చికి సరిగ్గా పట్టదు కదా, అందుకే ఇలా చేశాను. ముందుగా ఈ bajjilu పిండి అంటే శనగపిండి ఏదైతే ఉందో సరిగ్గా చూసి తీసుకోండి. ఎందుకంటే మనకి బయట బఠానీ పిండి అమ్ముతున్నారండి, ఆ వాటి వల్ల మనకి bajjilu సరిగ్గా రావు, నూనె పీల్చుకుంటాయి. అలాగే ఎంతసేపు వేగినా సరే క్రిస్పీగా ఉండవండి, మెత్తగా వస్తాయి. మీరు అది చూసి తీసుకోండి. ఇక్కడైతే నేను ఫార్చ్యూన్ వాళ్ళది వాడుతున్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక టూ కప్స్ వరకు తీసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వామ్ ఇలా నలిపి వేసుకోవాలండి. ఒక పావు స్పూను బేకింగ్ సోడా వేసుకున్నాను. ఈ మిర్చిని చూడండి, ఇలా రౌండ్గా కట్ చేసి లోపల ఉన్న విత్తనాలని తీసేసానండి. తీసేస్తే ఇలా స్పేస్ వచ్చింది కదా. మీకు ఇంకా ఓపిక ఎక్కువ ఉంటే ఆలూని ఉడకపెట్టి దాంట్లో ఉప్పు కారం వేసి ఈ మధ్యలో స్టఫింగ్ కింద వేసుకోవచ్చు. కానీ నేనేం వేయలేదండి. ఇప్పుడు చూడండి, మొత్తం పిండి పట్టేలాగా బాగా కోటింగ్ చేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. చూడండి బాగున్నాయి కదా, చూస్తుంటే గొట్టాల్లా ఉన్నాయి కానీ కాదండి. ఇవి వేస్తున్నప్పుడు నాకు క్యాప్సికమ్ లాగా అనిపించింది, ఎందుకంటే ఈ మిర్చికి తోలు మందంగా ఉందండి, అందుకే క్యాప్సికమ్ లాగా అనిపించింది. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నేను ఉట్టిగానే తినేసాను. ఇదే ప్రాసెస్తో మీ దగ్గర ఏ మిర్చీలు ఉన్నా సరే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాంటి పెద్ద పచ్చిమిరపకాయలతో కూడా ట్రై చేయండి. ఎలా ఉందండి? మీకు నచ్చితే ఈ వీడియోని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న అలా చెప్పినందుకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thank you అండి. ఇలా మనం ఎండాకాలంలో ఎక్కువ తినలేకపోయినా బట్ అన్నంలోకి ఆర్ స్నాక్స్లోకి చాలా బాగుంటాయి కదా, పిల్లలకు కూడా చాలా నచ్చాయండి. ఇంకొకటి ఇక్కడ టిప్ ఏంటంటే, నేను bajjilu వేయంగా ఇంకొంచెం పిండి మిగిలిపోయిందండి. ఇప్పుడు పిండి నేను కొంచెం జోరుగా కలుపుకున్నాను కదా, సో ఏం చేశానంటే వాటిలోకి కొంచెం ఉల్లిపాయ అలాగే పొడిపిండి శనగపిండే కొంచెం హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. సో ఇలా గట్టిగా వస్తుంది కదా, వచ్చినప్పుడు మనకి గట్టి పకోడీ వస్తుంది, బయట అమ్ముతారు కదా, అలా వేసేసాను అనమాట. చూడండి చాలా క్రిస్పీగా ఉంది కదా. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. మీకు కూడా ఇలా bajjilu అలాగే పకోడీలు అంటే ఇష్టమా? ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.